గ్రేట్! Oh God! ఏమండి అండి, నేను ఇంతవరకు సముద్రాన్ని దూరం నుంచి చూశాను కానీ ఇంత దగ్గర నుంచి చూడటం ఇదే ఫస్ట్ టైం అండి. ఇలా చూస్తుంటే దిగి నడిచి అనిపిస్తుంది.
హలో హలో హలో, అది రోడ్ కాదు, ఇటు ఇక్కడ నిలబడు.
ఏమండి అండి, ఒక్కసారండి, ఒకసారి ప్లీజ్ అండి, చూసి ఇచ్చేస్తాను. కృష్ణ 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 కృష్ణ. గుడి వచ్చేస్తుంది, గుడి వచ్చేస్తుందండి, గుడి గుడి వచ్చేస్తుందండి, గుడి వచ్చేస్తుంది.
సరే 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 వచ్చేస్తున్నా, నువ్వు అది జాగ్రత్త, నా బైనాక్యులర్స్ జాగ్రత్త. ఓకే ఓకే.
ఏమండి, మీకు సముద్రానికి చాలా దగ్గర పోలికలున్నాయండి. భయపడే వాళ్ళకి సముద్రం కెరటాలతో భయపడుతూ ఉంటుంది, ఆ ఊ అని మీరు అంటుంటారే అలాగా. అదే అందంగా చూసే వాళ్ళకి భూమి చుట్టూ చుట్టిన నీటి వడ్డానలా.
ఏ పడిపోతావు, ఏ జాగ్రత్త. Okay okay, it's okay it's okay, ఏమవ్వలేదు. ఓకే.
అబ్బా, ఎంత బాగుందో ఇది. రుక్మిణమ్మ పూజ చేసిన గుడంట. ఇది చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. చాలా బాగుంది. మీకు నేను జీవితాంతం రుణపడి ఉంటానండి, జీవితాంతం రుణపడి ఉంటాను.
ఏంటిదంతా? పద.
ఏమండి ఏమండి, ఈవిడ ఏ దేవత అండి?
ఏదో దేవత, నాకేం తెలుసు ఏ దేవతో.
ఏ దేవత అయితే ఏంటి, చాలా గొప్ప దేవత. ఏమండి, మీరు దండం పెట్టుకోండి. గంట, అయ్యో ఎంత పెద్ద గంట, ఎంత ఎత్తునుంది. ఆ రోజుల్లో మనుషులు పొడగర్లై ఉంటారు. ఏమండి గంట
అవును గంటే,
అందట్లేదండి, ఎగిరినా అందట్లేదు.
ఎగిరి కొట్టు.
ఏమండి ఒక నిమిషం రండి. వచ్చినప్పటి నుంచి మీరు ఏదో పని చేస్తూనే ఉన్నారు, రండి రండి.
అరే వస్తున్నా కదా, ఏంటి కొట్టమని చెప్పానుగా, అయితే వెళ్ళిపోతాం పదా.
ఒకసారి గంట కొట్టాలండి. అందట్లేదని చెప్పానుగా. నేను రాను, నేను గంట కొట్టంది ఇక్కడి నుంచి రానండి.
రావా?
మీరు కావాలంటే నన్ను వదిలేసి వెళ్ళిపోండి.
ఏంటి ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు మీరు నన్ను కొంచెం ఎత్తుకోవాలండి.
ఇప్పుడు నేను నిన్ను ఎత్తుకోవాలి.
కరెక్ట్ అండి, ఎంత కరెక్ట్గా చెప్పారండి. ఏమండి, మీరు నన్ను ఒకసారి ఎత్తుకుంటే మిమ్మల్ని ముట్టుకోకుండా మీ భుజం ఎక్కి నేను గంట కొట్టేస్తాను. ఓకే?
నువ్వు ఎక్కుతావు, నువ్వు కొడతావు, మరి నా పరిస్థితి ఏంటి?
ఏంటండి ఏంటి అసలు ఏంటి అది నేను చెప్పేది చూస్తే తప్పే ఉందండి.
ఏంటండి ఏంటి ఏంటండి ఏంటండి ఏంటి నువ్వు అసలు ఇప్పుడు ఎవరిని చూస్తే?
మీరు ఎత్తుకుంటారు, నేను గంట కొడతాను, అంతే కదండి. భలే వారండి, మిమ్మల్ని ఏమో అనుకున్నాను. ఎత్తుకోండి.
అదే
ఇటు. కృష్ణ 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 కృష్ణ.
వస్తున్నా.
హే దొంగ దొంగ వచ్చాడే, అన్నీ దోచుకుపోతాడే. హే ముంబైలోని మునగాడే, జంతర్ మంతర్ చేస్తాడే. దొంగ దొంగ వచ్చాడే, అన్నీ దోచుకుపోతాడే. ముంబైలోని మునగాడే, జంతర్ మంతర్ చేస్తాడే. సెంటర్లో డాష్.